నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో బార్ కౌన్సిల్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. కోర్టుకు పోని వ్యక్తులు, అడ్వకేట్లుగా ప్రాక్టీస్ చేయకుండా పైరవలు చేసుకునేటటువంటి వ్యక్తులు కొంతమంది, లైజన్ చేసేటటువంటి వ్యక్తులు కొంతమంది, జీపీలు, ఏజీపీలు, స్టాండింగ్ కౌన్సిల్ కొంతమంది, వీళ్ళందరూ కూడా బార్ కౌన్సిల్ ఎన్నికలలో పోటీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నేను రాష్ట్ర న్యాయవాదులందరినీ కూడా కోరేది ఏంటంటే, ప్రతిరోజు పది గంటల కానించి పదిన్నర కాంచి ఐదు గంటల వరకు కోర్టులో ఉండి ప్రాక్టీస్ చేసేటటువంటి న్యాయవాదులకు బెంచ్ అండ్ బార్ మధ్య ఉండేటటువంటి రిలేషన్ తెలుస్తుంది, అడ్వకేట్ల యొక్క బాధలు తెలుస్తాయి, క్లయింట్లు పెట్టేటటువంటి ఇబ్బందులు తెలుస్తాయి, మరి అడ్వకేట్లు ఏ ఏ సమస్యల మీద ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి ఒక విషయం తెలుస్తుంది. అట్లాంటి వ్యక్తులు బార్ కౌన్సిల్లో పోటీ చేస్తే సపోర్ట్ చేయాలి. కానీ కోర్టు రాకుండా, అడ్వకేట్ల యొక్క బాధలు తెలియకుండా, లేదు క్లయింట్ల వైపు నుంచి జరుగుతున్నటువంటి ఇబ్బందులు తెలియకుండా, బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి సబ్జెక్టు సమాచారం తెలియకుండా చాలామంది బార్ కౌన్సిల్కి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి వాళ్ళందరినీ మీరు అర్థం చేసుకోండి. డైలీగా ప్రాక్టీస్ చేసేటోళ్ళు ఎవరు, అడ్వకేట్ల మీద యొక్క సమస్యల మీద పనిచేసేటోళ్ళు ఎవరు, మరి ఏ రకంగా ఉంటే బాగుంటుంది బార్ కౌన్సిల్, కొత్త బార్ కౌన్సిల్ ఈ రాష్ట్రంలో రావాలని అందరు అడ్వకేట్లు మరి కోరుకుంటారు. ఒక మంచి బార్ కౌన్సిల్ రావాలి, అడ్వకేట్ల యొక్క సమస్యల పరిష్కారం కోసం పనిచేసేటటువంటి అభ్యర్థుల్ని మీరు గెలిపించాలని చెప్పేసి కోరుతున్నా. Thank you.